కెమెరాలు లేవు సార్, కెమెరాలు పెట్టలేదు. మేము కెమెరాలు పెట్టుకోవాలనుకుంటామంటే స్టార్ట్ జరిగింది.
5 నిమిషాలు తక్కువ సార్. 8:55.
8:55.
ఇప్పుడు అడ్డదారి అయితే ఇట్లా కనిపించింది.
చెప్తాను టైం చెప్తాను. ఫోన్ వేరే అన్న ఫోన్ చేస్తున్నా, వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చూడన్నా నిదానంగా.
8:45.
మేము అంతా 10 మంది ఉంటాం. మా ఆయన 11 మంది మొత్తము, తను ఒకటి తప్పించి 10 మంది.
రావాలి రావాలి విధంగా వచ్చింది. నాకు అర్థం కాదు, దూరేసేందుకు చెప్పండి, అలా ఓపెన్ చేసినారు, కాల్ చేస్తాను నిన్ను అని. అది పని అయిందో లేదో తెలియదు. లాగినారు. అప్పుడు వాడు అది ఉన్నప్పుడు ఏం కాలేదని అనిపించాలి. నా మనసు లేసేసాను. లేసేసి బెడ్రూమ్లో వెళ్ళి ఎదురు చూస్తుంటే ఒకరిని పెట్టుకున్నా, బయట వేసాను మెట్టు. ఫస్ట్ ఒకడు వచ్చినారు, నాకు గన్ను పెట్టినారు, లాక్ ఓపెన్ చేసి కాలుస్తానన్నాడు. అది పని చేయలేదని అర్థమైపోయింది. అప్పుడు ఇద్దరు ఎంటర్ అయిపోయినారు బెడ్రూమ్లో. బెడ్రూమ్లో మా వైపు మరదలు పిల్లలు, నా కొడుకు మాత్రం హాల్లో ఉన్నారు. ఆడపిల్లలు ముగ్గురు, వాళ్ళిద్దరు, మా భార్య మా మరదలు బెడ్రూమ్లో ఉన్నారు. అమ్మ హాల్లో గుమ్ముని నిలబడుతుంది. నాయన ఈడ బాత్రూంలో ఉన్నాడు, బయట వచ్చింది బాత్రూంలో. పిల్లలు రచ్చ చేస్తున్నారే ఏమని పరిగెత్తుకుంటా గేట్ కాడికి వచ్చారు. గేట్ కాడ లాక్ చేయాలనుకున్నారు. డోరు మెయిన్ డోర్ లాక్ చేసేయాలనుకున్నారు. అప్పుడు నాయన తిరగబడినాడు. నాయన ఏమో రెండేళ్ళు కొట్టారు. నేను అప్పుడు బెడ్రూమ్ కాడ పెళ్ళిలాట్లో నుండి వచ్చి ఒక గన్ను పెట్టుకున్నప్పుడు చూస్తే నాయన ఆడికి వచ్చి ఇద్దరిని తోసినాడు. ఇంకా డౌట్ వచ్చింది, నా కోసం వచ్చింది అని. మెయిన్ డోర్ లాక్ చేసింది కాంపౌండ్, దాన్ని తోసుకొని వచ్చాక బయట ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పట్టుకున్నారు, ఇంకో ఇద్దరు ఎగస్తా ఉన్నారు. నేరుగా మెయిన్ రోడ్ల వరకు గన్ను పెట్టుకొని వచ్చారు. వాళ్ళ బండి ఆపుతారు.
బైక్ ఆ బస్సు వచ్చేటప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చి ఒకరిని గుద్దాలకు ఒకడు వదిలినాడు. ఇంకొన్ని తోసేసి మెయిన్ రోడ్లో ఇది బస్సు ఆపిన. బస్సు స్లో చేసింది, ఫుల్ స్లో చేస్తే వీళ్ళందరూ అలర్ట్ అయిపోయి నా కాడికి బండ్లు ఎత్తుకొని వస్తున్నారు. నాకు డౌట్ వచ్చి పరిగెత్తుకుంటా పోయినాను పెట్రోల్ బంక్ కాడికి. ఆడ రెండు రాళ్ళు ఎత్తుకొని వేసినాను బండ్లకి. అప్పుడు నా కల్లా వచ్చే బండ్లు స్ట్రైక్ అయింది.
సార్ నమస్కారం సార్.
4, 5 ఉంటాయి సార్.
ఇప్పుడు కరెక్ట్గా సార్ అలా లోపలికి పోయింది సార్. లోపలికి పోండి సార్. లోపలికి పోతే ఆడ మన వాళ్ళు ఉన్నారు సార్.
ఫస్ట్ ఒకడు, తర్వాత బెడ్రూమ్ లకి ఇద్దరు, ఈ మెయిన్ గేట్ కాడ ఇద్దరు, ఈ కాంపౌండ్ గేట్ కాడ ఇద్దరు ఉన్నారు.
నేను ఫోన్ చేస్తా వాళ్ళకు. అటుగా సార్ లోపలికి పోండి సార్.
ఆ ఇద్దరు పట్టుకుంటే ఇంకో మిడిల్లో ఇద్దరు ఉన్నారు.
లోపలికి పోతే రైట్ సైడ్ లో కొంచెం సార్ చిన్న దారి, ఆడ ఇల్లు కనపడుతుంది సార్.
10 మంది దాకా ఉన్నారు సార్.
లైట్ ఉంది సార్.
10 మంది.
మెయిన్ రోడ్డు మీదనే పెద్ద లైట్ రోడ్డు, ఒక ఇల్లు వెనకాల పెద్ద లైట్ ఉన్నాయి, పెద్ద లైటింగ్
హిందీ మాట్లాడతారు, తమిళ్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు.
వెనకాల ఇల్లు. సార్ ఇప్పుడు ఈడ ఒకటి చదివింది సార్. ఈడ
అంటే లాక్ చేసి అందరినీ చంపేస్తాము అన్నారంట సార్.
సార్ ఇప్పుడు ఆరు మంది ఉన్నారు.
ఆ బెడ్రూమ్ లేకపోయినారు, అందరినీ షూట్ చేసిపోతాము రోజు వారము అన్నారంట.
హలో
నేను అప్పటికే అలర్ట్ అయిపోయింది, మెయిన్ డోర్ దాటి బయట వచ్చేసాను. నాకు అర్థమైపోయింది నా కోసమే వచ్చేసాను.
ఫోన్ చేస్తాను
ఉండింది సార్, అందరు ప్రతి ఒక్కరి దగ్గర వెపనే sir.
Like, share and subscribe to Rajaneethi channel.